వర్గీకరణపై భారత సుప్రీంకోర్టు ఆగస్టు ఒకటో తేదీన ఇచ్చినటువంటి అంతిమ తీర్పు ఫలితంగా రాష్ట్ర ప్రభుత్వం నియమించిన రాజీవ్ రంజనీరుకు చేరుకున్నారు ఈ నేపథ్యంలో వ్యవస్థాపకులు వందకృష్ణ మాదిక నాయకత్వంలోని జిల్లా ప్రధాన నాయకులు కార్యకర్తలు వేలాది కా Thank you. రాజ్య మిశ్రా గారికి అదేవిధంగా వేదిక జరిగినటువంటి కలెక్టర్ గారికి అందరికీ అదేవిధంగా ఎంఆర్పిఎస్పీ స్టేట్ జాతీయ అధ్యక్షులకు ఇక్కడ విచ్చేసిన కూడా ఉద్యమ నమస్కారాన్ని తెలియజేసుకుంటూ దాదాపుగా ముప్పై సంవత్సరాల మాజిక రిజర్వేషన్ పోరాట సమితి గౌరవ శ్రీ మందకృష్ణ మాది గారి నాయకత్వంలో ఈనాటికి ఈ యొక్క ఏపీసీడీ కేటగరైజేషన్ జరిగితే ఎస్సీలో ఉండబడిన యాభై తొమ్మిది కులాలకు విద్యా ఉద్యోగ ఆర్థిక సంక్షేమ రంగాల్లో న్యాయం జరుగుతుందని మరి ఈ ఉద్యమ పోరాటంలో దాదాపుగా వందల మంది మాదిక బిడ్డలు ప్రాణాలు కోల్పోవడం జరిగింది సార్ ఇవాళ రాజకీయ అదేవిధంగా విద్యా ఉద్యోగ రంగాల్లో జరిగినటువంటి విషయాన్ని మా ముందు నాయకులందరూ కూడా చెప్పడం జరిగింది సార్ ఈ జిల్లాలో ఉదాహరణకి సంక్షేమ రంగంలో పురానికి ఇలా ఎస్ఏ కార్పొరేషన్లో మాదికలకి ఉమ్మడిగా కార్పొరేషన్ ఉంటే ఈ కార్పొరేషన్లో జరిగేటటువంటి ఎన్ఎస్ఎఫ్డిసి అట్లాగే ఎన్ఎస్కేఎఫ్డిసి అట్లాగే మామూలుగా బ్యాంకు లోన్స్ ఇచ్చే దాంట్లో కూడా దాదాపుగా మాలకి మాదిగలకి దాదాపు డెబ్బై ఎనభై శాతం మార్లు అధికంగా అభివృద్ధి పొందే దాదాపు ఇరవై పర్సెంట్ కూడా మాదిగలు అందుకోలేనటువంటి స్థితిలో ఈరోజు ఉన్నావు సార్ ఎక్కడ చూసినా దట్ట ప్రాంతంలో మాదిలు ఎక్కువ అభివృద్ధి ఉన్నతమైనటువంటి పొలాల పొందే దగ్గర మరి మాలలు ఎక్కువగా ఈ జిల్లాలో అభివృద్ధి చెంది దాదాపుగా గ్రామ స్థాయి నుంచి మరి పార్లమెంట్ వరకు కూడా పంచాయతీ నుంచి పార్లమెంట్ వరకు కూడా మాలలు అభివృద్ధి చెందినటువంటి జిల్లాగా నెల్లూరు జిల్లా ఉంది సార్ దయచేసి అన్నింటినీ కూడా క్రోడీకరించుకొని మరి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మీరు ఇచ్చేటటువంటి నివేదిక అంతిమంగా మాది బిడ్డల భవిష్యత్తు మార్చేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి దయచేసి మంద కృష్ణ జరుగుతున్నటువంటి నాయకత్వంలో న్యాయమైనటువంటి యాభై తొమ్మిది కులాలకు న్యాయం జరిగేటటువంటి సందర్భంలో తప్పనిసరిగా మీరు ఇచ్చేటటువంటి రిపోర్ట్ మా మాదిక బిడ్డల భవిష్యత్తుకి దోహదపడదు కాబట్టి మరి మాకు న్యాయం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై మాదిగా జై బాల రాష్ట్రం రేక సభ్య గారికి ప్రత్యేకంగా నెల్లూరు జిల్లా తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తా సార్ రెండే రెండు మాటలు ఎందుకంటే వీళ్ళన్ని జిల్లాల్లో ప్రతి జిల్లాలో ఉన్న మారిగిల ముప్పగల స్థితిగతుల్ని గుమరించుకుంటూ వచ్చారు నెల్లూరు జిల్లాలో ఏ మారుమూల మెట్ట ప్రాంత ఉదయగిరి నియోజకవర్గం ఈ పక్క కాపూర్ నుంచి ఇది పక్క ఎకటి నియోజకవర్గం కానీ ఒక్క మాట చెప్పాలంటే మెట్ట ప్రాంతం నుంచి వచ్చిన బిడ్డగా మా నియోజకవర్గంలో నెల్లూరు జిల్లాలో ఎక్కడ చూసినా ప్రతి మ మండలంలో ప్రతి గ్రామంలో రెండు పల్లెలు ఉంటాయి ఆ రెండు పల్లెల్లో గ్రామ స్థాయిలోకి వెళ్తే ఏ పల్లెలోకి వెళ్ళినా మా సోదర సమాజ వర్గం ఎంప్లాయీస్ ఉంటారు మా ఏ పల్లిలోకి వెళ్ళినా మా పిల్లలు పట్టచేత పట్టుకొని హైదరాబాద్ బెంగళూరు చెన్నైయో జలదర పరికో లేదా కరంట పరికో ఇలా ఎందుకంటే మాకు ఎస్సీ రిజర్వేషన్ పదిహేను శాతం రిజర్వేషన్ ఉంది ఆ రిజర్వేషన్ ఫలాలు సమంగా మాకు అందలేదు కాబట్టి అవి అందరూ అందకుండా ఈ రాష్ట్రంలో ఉన్న కొంతమంది పనులు అడ్డుపడ్డారు కాబట్టి అవి అందలేదు కాబట్టి మా బిడ్డని ఈరోజు పక్క చేత పట్టుకొని పక్క రాష్ట్రాలకు వెళ్ళి కూలి పని చేసుకుని ఈరోజు కూలి చేసుకుని జీవిస్తూ ఉంటారు సార్ ముఖ్యంగా ఎక్కడ చూసినా మా పక్క మేము మేము ఉండే పని చూస్తే అది అద్భుతంగా ఉంటుంది మా పక్క పనులు చూస్తే ఐఏఎస్ ఐపీఎస్ గ్రూప్ టూ గ్రూప్ ఉన్న ఏ ర్యాంక్ చూసినా ప్రతి ఒక్క అధికారి ఆ గ్రామంలో ఉంటాడు ఇక్కడ మా ఆధిపతిలో చూస్తే కనీసం ఒక లో ఉన్నాడు కనీసం ఒక ఈఆర్ఏ ఒకరిద్దరు ఉంటారు అంటే చిన్న పోస్ట్ ఎక్కడ చూసినా ఏ ఆఫీస్కి పోయినా మేము ఒక ఎంఆర్పీస్ లేడుగా ఏ ఆఫీస్కి పోయినా ఆ ఈఆర్ఓ నుంచి మొదలుకుంటే ఈఆర్ఏ నుంచి మొదలుకుంటే ఒక ఎంఆర్ఓ వస్తాయి దాకా మొత్తం ఫిఫ్టీ నైన్టీ పర్సెంట్ వాళ్ళే కనబడతారు సార్ ఎక్కడ చూసినా మాకు ఇబ్బందులు దొరుకుతా మీరు ఒకసారి గమనించి ఈ రాష్ట్రంలో ఏదైతే మనిషి మందాకిష్ట మాది గారు ఏదైతే సబ్బండ్ వరకు ఊరికి వేలు మమ్మల్ని ఈ రోజు సమాజంలో ఆత్మగౌరవంగా మాదిగారిని గర్వంగా ఈ రోజు ఇక్కడ తీసుకొచ్చానంటే కేవలం ఏదైతే మా అస్తిత్వాన్ని ఆత్మగౌరవంగా పెట్టిన మందాకిష్ట మాది గారు అవన్నీ చూసి వచ్చాడు కాబట్టి ఈ రోజు మా మమ్మల్ని ఇంతమంది మాదిగల్ని ముందుకు తీసుకొచ్చి మాకు న్యాయం చేయాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం మీరు అందరూ కూడా గమనించి ఏదైతే మాదిగలు స్థితిగతుల్ని ఈ రోజు ఊరికి వేలు

షెడ్యూల్ రిజర్వేషన్ల వర్గీకరణ సమంజసమైంది వాళ్ళు కూడా అభివృద్ధి చెందిన వాళ్ళు ఉన్నారు ఇంకా కట్టినటువంటి వాళ్ళకి అవకాశాలు వెళ్ళాలని చెప్పని వాళ్ళు ఎవరైతే వర్గీకరణ వ్యతిరేకిస్తున్నారో ఆ వర్గం నుంచి అది మాకు చిన్న నాయకులు కూడా నిజానికి మాల కులానికి జానికి అయినప్పటికీ వ్యతిరేకిస్తున్నప్పుడు ఎన్నో నష్టాన్ని నష్టాన్ని పద్దెనిమిది మంది ఎస్సీ కమ్యూటీ జరిగితే పద్దెనిమిది మందిలో పదిహేను మంది మా సోదరులు ఉన్నారు ముగ్గురు మాత్రమే మాజీలకు అవకాశం వచ్చేస్తారు ఈ వేరియేషన్ని మేము కొన్ని తరాలుగా నష్టపోతూ ఉన్నాం మా జాతిలో ఉన్నటువంటి చదువుకున్న పిల్లలు కూడా పోటీలో పక్కన భాగంలో ఉన్నట్టు వాళ్ళతో పోటీ పడలేని పరిస్థితుల్లో చదువులో ముందుండి ఆర్థికంగా ముందుండి రాజకీయంగా ముందుండి వాళ్ళు అన్ని రంగాల్లో ముందుండి అన్ని అవకాశాలు తగ్గిపూసుకోవడం వల్ల మా స్థాయిలో మా చాటు ఆది వల్ల ప్రతి దగ్గర ఎట్లాగే నష్టపోతుంది అవుతుంది ఈ నెల్లూరు జిల్లాలో ఒక చిన్న విషయం ఉదాహరణ ఏంటంటే విద్యారంగంలో నెల్లూరు జిల్లాలో ఉన్న డిగ్రీ పీజీ ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసుకొని ఐటీలు కంప్లీట్ చేసుకొని అలాగే లా ఫీల్డ్ కంప్లీట్ చేసుకొని అన్ని విద్యారంగంలో దాదాపు ఉదాహరణకు ఒక ఐదు వేల మంది ఇరు వర్గాలు ఎస్సీ మాలా మాదిగా స్టూడెంట్లు బయటకు వస్తుంటే కేవలం ఒక మాది సమాజం వరకు ఏదో ఆ జిల్లాలో ఆ మండలంలో ఉన్న ఆ రైతు దగ్గర అతని ఏదైనా ఒక గోడం పెట్టుకుంటే ఆ గాను సర్వెంట్గాను గాను చేరుతున్నారే కానీ అదే సామాజిక మానవసోదరులో అందరూ వాళ్ళు ఉన్నత స్థాయికి వెళ్ళిపోతున్నారు సార్ ఒకసారి గ్రామాల్లోకి వచ్చి చూడండి ఎందుకంటే తల్లిదండ్రులు వాళ్ళు కష్టాన్ని చెమని రక్తంగా చూసి వాళ్ళ రూపాయి రూపాయి కూడి పెట్టి చదివించిన దానికి వాళ్ళు పూర్తి చదువు పూర్తి అయ్యి వాళ్ళ కళ్ళ ముందే తిరుగుతుంటే పన్నీరు పెట్టుకొని ఏంది నా బిడ్డ నేను లక్షల రూపాయలు నా కష్టాన్ని నేను చదివించాను కదా ఉద్యోగం రాదు ఉద్యోగం రాలేదు ఎందుకు ఇంత ఆవేదన అనేది గ్రామాలలో తల్లిదండ్రులు చాలా ఉంది సార్ ఎందుకంటే బిడ్డలు వాళ్ళు సూపర్వైజర్ గాను అలాగా కొన్ని కొన్ని మంచి పని కూడా వెళ్తున్నారు సార్ డిగ్రీ పీజీ చదివిన రూపులు మాదిగా నేను స్వయంగా చూస్తాను ఎందుకంటే నేను మెడికేషన్ బీకామ్ బిఏఎల్ఎల్బి కంప్లీట్ చేసి ఈ రోజు జాతిలో విశ్రమాదిగా నాయకత్వం పనిచేస్తున్నానంటే ఆవేదన గ్రామాలలో మండలాల్లో తిరుగుతుంటే ఆ గ్రామంలో ఒక గ్రామంలో రెండు వందల గ్రామం వాళ్ళనుంటే ఆ రెండు వందల దాదాపు నూట యాభై మంది డిగ్రీ కంప్లీట్ చేసిన యువకులే సార్ అదే సోదరి గ్రామానికి వెళితే ఆడ ఒక పది మందో ఏమో ఉంటారు అది సార్ చాలా వ్యత్యాసం ఉంది దయచేసి మా నిరుద్యోగిని పూర్తిగా మీరు అర్థం చేసుకొని మా జాతిలో మా తల్లిదండ్రుల కష్టాన్ని వృధా చేయకుండా మానసి శ్రీ మందకృష్ణి గారి నాయకత్వంలో మేము ఈ పోరాటం ఫలితమే ముప్పై సంవత్సరాల పోరాటం ఫలితమే మా తల్లిదండ్రులకు స్వతంత్రంగా నేను చదివించిన చదువుకి నేను ఉద్యోగం తెచ్చి నిన్ను కూర్చోబెట్టి నేను ఒక అన్నం పెట్టేదానికి నేను సిద్ధంగా ఉన్నానని ఆలోచన తీసుకురావాలనేదే మా పెద్ద ఆలోచన కాబట్టి దానికి మీ యొక్క ఆశీస్సులు మీ యొక్క నిర్ణయాన్ని మాకు గట్టిగా ఉండాలని కోరుకుంటూ జయమాదిగా జయమాది ఇస్తున్నాను